Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
రాఖీ పౌర్ణమి సందర్భంగా సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు తన సోదరి రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి రాఖీ కట్టారు. అనంతరం తన సోదరి నుంచి బాలయ్య ఆశీర్వాదం అందుకున్నారు. రక్షాబంధన్ తనకు ఎంతో ఇష్టమైన రోజు. తన సోదరుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా ఆమె చెప్పారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. అన్నాదమ్ములు అక్కా చెల్లెళ్ల మధ్య బంధం ఎప్పుడూ బలంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నానన్నారు. ఈ వీడియోను దగ్గుబాటి పురందేశ్వరి స్వయంగా ట్వీట్ చేశారు. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా తెలిపారు. బాలయ్య పురందేశ్వరి ఎయిర్పోర్ట్లో వేడుకలు చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. రాఖీ కట్టిన తర్వాత అక్కకు డబ్బులు ఇవ్వాలంటూ నందమూరి బాలయ్య సరదాగా వ్యాఖ్యానించారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.
తీయకుండా. Thank you చిన్నమ్మ.
It's okay. Bala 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 Bala.
అబ్బా, పొద్దున ఎక్సర్సైజ్ మిస్.
నేను కొంచెమే పెడతాను బాల, ఎక్కువ పెట్టను.
నాకు పర్లేదు. డబ్బు వాలి మరి చిన్నమ్మకి.
ఏంటది ఏంటది కాగితంతో పెడుతున్నావు నువ్వు నాకు? హ్యాపీ రాఖీ.
తీసావా? ఇంకో చిన్న రెడీయా? బాగా రెడీయా అదే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.